మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అతి ముఖ్యమైన కార్యక్రమాల్లో ప్రతిష్టాత్మకంగా ఈరోజు వాట్సప్ గవర్నెన్స్ అనే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాపూర్లో ఉన్నటువంటి మండల సమాఖ్య తరపు నుంచి కానీ, అన్ని ఆఫీసుల తరపు నుంచి కానీ మేము ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రభుత్వం వారు. సో ఈ ప్ర ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని దాదాపుగా ఏడు వందల సమస్యల్ని పరిష్కరించడానికి అవకాశం ఉంది. దీనికి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రజలు వాట్సాప్ నంబర్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలియజేసుకోవచ్చు. వాళ్ళు వాయిస్ రూపంలో కానీ లేదా వాయిస్ మెసేజ్తో కానీ టైపింగ్ మెసేజ్తో కానీ వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేసినట్లయితే దానికి పరిష్కారంగా ప్రభుత్వం వారు వాళ్ళకి ఏ అధికారుల ద్వారా వాళ్ళకి పరిష్కరించాలో ఆ పరిష్కరించడం జరుగుతుంది. అలాగే వాళ్ళు
పేపర్ లేని పేపర్ లేని రైతు
ఆ పేపర్ లేనటువంటి ఈ ఈ గవర్నెన్స్ ద్వారా మనకు ఆన్లైన్లోనే ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యంగా వాళ్ళు చేసుకోవాల్సిన చర్యలు ఏంటంటే వాళ్ళ యొక్క ఆధార్ నంబరు, లేదంటే ఫోన్ నంబరు, లేదంటే వాళ్ళ యొక్క ఉన్నటువంటి ప్రదేశం యొక్క వివరాలను తెలియజేసినట్టయితే ప్రభుత్వం వెంటనే వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటుంది. సో ఇది ఈరోజు రాపూర్ మండలంలో మనము ముఖ్యంగా పొదుపు మహిళలు అలాగే ఇతర డిపార్ట్మెంట్ల వాళ్ళ కోఆర్డినేషన్తో చేయడం జరిగింది. Thank you. సరే, అందరూ ఒకసారి చెప్పండి అమ్మా, మన ప్రభుత్వం మన చేతుల్లో.
తీసాం.
ఏదైనా ఇష్యూస్ ఉంటే డైరెక్ట్ వాట్సాప్ కాల్ ద్వారా కానీ వాయిస్ మెసేజ్ ద్వారా కానీ తెలుసుకోవచ్చు, ఓకేనా? సో ఇది చాలా ఇంపార్టెంట్. ఏ స్టడీస్ కానీ
కార్యాలయాలకు పోకుండా వాట్సాప్లో నుంచి చేసుకోవచ్చు. సేవలు చేసుకోవచ్చు. కాగితం కూడా కంప్లీట్. ఏడు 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 వందల సేవలు వాట్సాప్లోనే మనం రిజిస్టర్ చేసుకోవచ్చు, కాగితం లేకుండా.
ఇవ్వమ్మా.
ఏంటి మేడం, ఏంటి సార్, మీరు కూడా పోండి సార్.
మా ప్రజల చేతుల్లో ప్రజల చేతుల్లో.